జీవితాంతం తిరుమలలో అడుగు పెట్టనివ్వకుండా ఇలా శిక్ష వేయడం కరెక్ట్ కాదు అంటూ రియాక్ట్ అవుతూ వచ్చిన హేమచంద్ర. అయితే సింగర్గా ఎంతో మంచి గుర్తింపు అందుకున్న హేమచంద్ర శ్రావణ ఎన్నో వివాదాలు చిక్కుకుంటూ ఉంటుంది.
శ్రావణ భార్గవి
తన అందాలను ఆరబోస్తూ రాసిన శ్రీవారి పాట ఒక సాంగ్స్ క్రియేట్ చేసి ఆ వీడియోని తన యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేయడంతో ఎన్నో ట్రోల్స్ అయితే వచ్చాయి. అయితే ఈ వీడియోని డిలీట్ చేయమని టీటీడీ వారు శ్రావణ భార్గవిని హెచ్చరించగా మొదట్లో ఆ వీడియోని డిలీట్ చేయను అని చెప్పగా ఇక కఠినమైన చర్యలు తప్పవు అని శ్రావణ భార్గవికి తెలియజేశారు. ఇక దానిలో ఇక తనపై వస్తున్న నెగిటివ్ ట్రోల్స్ని చివరికి ఇవి డిలీట్ చేసింది, ఆ వీడియోని డిలీట్ చేసింది. ఇక మరొక మ్యూజిక్తో ఆ వీడియోని అలాగే ఉంచింది తన అని చెప్పాలి. ఇక అయితే ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియా వైరల్గా మారింది. తాజాగా టీటీడీ వారు శ్రావణ భార్గవి తిరుమలలో అడుగు పెట్టనివ్వము అని భారీగా శిక్ష వేశారని చెప్పాలి. అయితే ఈ శిక్ష పైన శ్రావణ భార్గవి భర్త హేమచంద్ర రియాక్ట్ అవుతూ మమ్మల్ని జీవితాంతం తిరుమలలో అడుగు పెట్టనివ్వకుండా చేయడం కరెక్ట్ కాదు, మీరు పెద్దవారు, మమ్మల్ని అర్థం చేసుకోండి. ఆ వీడియోని డిలీట్ చేయడం కదా చేశాం కదా, మాకు ఎందుకు ఇలాంటి శిక్ష, మాకు చాలా బాధగా ఉంది అంటూ హేమచంద్ర సైతం భార్య కోసం ఎమోషనల్ అవుతూ వచ్చారు.